భక్తి అంటే భగవంతుణ్ణి త్రికరణ శుద్ధిగా ప్రేమించటం. భక్తుడు భగవంతుడికి దాసుడైతే ఆ భగవంతుడు భక్తికి దాసుడవుతాడు. తనను పట్టుకున్న వారిని తానెప్పుడూ విడవడు. భక్తులంటే భగవంతుడికి ప్రాణం. నిష్కల్మషమైన మనసున్న భక్తులను ఆదుకుంటాడు, అండగా ఉంటాడు. తనకోసం ఆయన ఏదైనా చేస్తాడు. భక్తి మార్గంలో బ్రహ్మానందాన్ని పొంది బృందావనంలో తన దివ్య నేత్రాలతో శ్రీకృష్ణుని రాసలీలలను చూసిన మహాసాధకుడు నరసింహ మెహతా. భారతదేశపు మధ్యయుగాల్లో సాగిన భక్తి ఉద్యమం సమాజంలో ఎంతో మార్పును తీసుకొచ్చింది. అలాంటి సమయంలో గుజరాత్లోని తలాజా అనే ఊరిలో జన్మించారు. నరసింహ మెహతా తన చిన్నతనంలోనే తల్లిదండ్రులను కోల్పోవడంతో జనాగఢ్లో అన్న వంశీధరుడి ఇంట పెరిగారు. నరసింహకు చిన్ననాటి నుంచే శ్రీకృష్ణుడు అంటే మహాప్రేమ. నిరంతరం కృష్ణనామాన్ని జపిస్తూ ఆయన లీలలను స్మరించుకుంటూ మైమరిచిపోయేవాడు. చదువుకోమని బడికి పంపిస్తే తోటి పిల్లలందర్నీ తోటకు తీసుకెళ్లి శ్రీకృష్ణుని లీలలన్నిటినీ పిల్లలందరికీ కథలు కథలుగా చెప్పేవాడు. వారందరి చేత కృష్ణ భజన చేయించేవాడు. నరసింహ మెహతా బడి మానేయడంతో పాటు తోటి పిల్లల్ని సైతం మాన్పిస్తున్నాడని తెలియడంతో వారి తల్లిదండ్రులు మెహతా వదినకు ఫిర్యాదు చేశారు. ఆమె కోపోద్రిక్తురాలై మెహతాను చీవాట్లు పెట్టింది. దీంతో ఆయన ఇల్లు వదిలి సమీప అడవిలోని శివాలయానికి చేరుకున్నాడు. శివలింగాన్ని హత్తుకుని శ్రీకృష్ణుణ్ణి చూపించాలని విలపించాడు. మెహతా కన్నీటికి శివలింగం కరగలేదు. కాని అందులోని శివుడు మాత్రం నీరైపోయాడు. వెంటనే నరసింహ మెహతాకు దర్శనమిచ్చాడు ఆ పరమేశ్వరుడు. స్వయంగా తన ఒడిలో మెహతాను చేర్చుకుని అతడిని బృందావనానికి తీసుకుపోయాడు. అక్కడ తన దివ్య నేత్రాలతో శ్రీకృష్ణుని రాసలీలలను చూసి వేణుగానానికి చలించిపోయాడు. నాటినుంచి ఆయన మనసు పూర్తిగా శ్రీకృష్ణుని మీద లగ్నమైపోయింది. ఆయన మీద భజనలు రాస్తూ ఆయన లీలలను కీర్తిస్తూ కాలం గడిపాడు. నరసింహ మెహతాకు యుక్త వయసు రావడంతో పెళ్లి చేశారు. అయినా మార్పు రాలేదు. అతని భార్య కూడా మెహతా చూపించిన భక్తి మార్గంలోనే మునిగిపోయింది. నీ భక్తి బాగానే ఉంది కాని కాస్త బాధ్యతలను కూడా పట్టించుకో అని నరసింహ మెహతాను అంతా హెచ్చరించేవారు.
కాని అంతా ఆ శ్రీకృష్ణుడే చూసుకుంటాడని మెహతా వారికి చిరునవ్వుతో సమాధానమిచ్చేవాడు. నిజంగానే అతని బాగోగులను శ్రీకృష్ణుడే చూసుకునేవాడని తెలియచేసే ఘటనలు మెహతా జీవితంలో చాలానే జరిగాయి. ఒక సందర్భంలో మెహతా కుమార్తెను కాపురానికి పంపేందుకు అవసరమయ్యే వ్యయాన్ని సాక్షాత్తు ఆ శ్రీకృష్ణుడే ఒక ధనికుని రూపంలో అందించాడు. గుజరాతీ భాషలో కృష్ణలీలలను, ఆ కృష్ణ భక్తిలో తాను పొందిన అనుభవాలను నర్సింహ మెహతా వర్ణించడమే కాదు, ఆ భాషలో భజనల్ని రాయటంలోనూ ఆద్యుడయ్యాడు. అందుకే ఆయన గుజరాతీ భాషకు ఆదికవిగా వినూతికెక్కారు. శ్రీకృష్ణుణ్ణి స్తుతిస్తూ ఆయన 22,000కు పైగా కీర్తనలు స్వరపరిచారు. నర్సింహ మెహతా కేవలం భక్తుడు మాత్రమే కాదు, సంఘ సంస్కర్త కూడా. తన రచనలతో ప్రతి ఒక్కరిలో భక్తిభావాన్ని నింపడమే కాకుండా తామంతా ఒక్కటే అనే ఐక్యతా భావనను కలిగించారు. గాంధీజీ కంటే ఎంతో కాలం ముందుగానే ఆయన గుజరాత్లో కుల వివక్ష, అస్పృశ్యతలకు వ్యతిరేకంగా గళమెత్తారు. తన రచనల ద్వారా సామాజిక పరివర్తనకు పాటుపడ్డారు. గాంధీజీకి ఎంతో ఇష్టమైన అనధికార జాతీయ గీతం హోదా పొందిన వైష్ణవ జనతో కీర్తనను స్వరపరిచింది నరసింహ మెహతానే. షెడ్యూల్డ్ కులాలు, షెడ్యూల్డ్ తెగల ప్రజల్ని హరిజనులు అని పిలిచే ఆలోచన నరసింహ మెహతా స్ఫూర్తితోనే గాంధీకి కలిగింది. తన గీతాలలో మొదటిగా హరిజన్ అనే పదాన్ని నరసింహ మెహతా ఉపయోగించారు. గుజరాతీ ఆదికవి స్ఫూర్తితోనే గాంధీజీ తన వారపత్రిక యంగ్ ఇండియన్ పేరును హరిజన్గా మార్చారు. 1932లో స్థాపించిన అస్పృశ్యత వ్యతిరేక లీగ్ పేరును హరిజన్ సేవక్ సంఘగా మార్చడం వెనుక కూడా నరసింహ మెహతా స్ఫూర్తియే దాగి ఉంది. ఇప్పటికీ జునాగఢ్లో నరసింహ మెహతా సత్సంగాలను నిర్వహించిన ప్రదేశాన్ని నరసింహ మెహతా నో చోరో పేరిట భక్తులు దర్శించుకుంటూ ఉంటారు. ఆయన రాసిన భజనలు ఉన్నంతకాలము మెహతా భక్తి నిలిచి ఉంటుంది. గాంధీకే కాదు, మరెందరో మహాత్ములుగా మారేందుకు స్ఫూర్తినిస్తుంది.